Legacy Telugu Stories. పిల్లల నీతికథలు. పశ్చాత్తాపం. పూర్వం సీతాపురం అనే ఊర్లో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి 50 ఎకరాల భూమి ఉండేది. ఆ ఊళ్ళో సీతయ్య పెద్ద రైతు. దాంతో అతని మాటకే విలువ ఎక్కువ. ఒకసారి పొలం గట్టు గొడవలో పొరుగు పొలందారు రామయ్యను సీతయ్య అకస్మాత్తుగా నెట్టేశాడు. దీంతో అతడు పక్కన ఉన్న బావిలో పడి ప్రాణం విడిచాడు. ఆ సమయంలో చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడంతో సీతయ్య అబద్ధం చెప్పాడు. పొరపాటున రామయ్య కాలు జారి బావిలో పడి చనిపోయాడని చెప్పాడు. ఈ విషయాన్ని అందరూ నమ్మారు. కుటుంబ పెద్దను పోగొట్టుకున్న ఆ కుటుంబం దిక్కులేనిదయింది. ఉన్నంతలో భూమిని సాగు చేసుకుంటూ రామయ్య కొడుకు సీను వాళ్ళ అమ్మని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకసారి కుండపోతగా వర్షం కురుస్తోంది. కళ్ళంలో ఉన్న ధాన్యం కుప్పను కప్పడానికి సీను ఆ వర్షంలోనే గబగబా వెళ్తున్నాడు. అంతలో కాళ్లకు ఏదో మెత్తగా తగిలి ఒళ్ళు జలధరించింది. కొంచెం వంగి చూడగా సీతయ్య అచేతనంగా పడి ఉన్నాడు. ఆ సమయంలో తన ధాన్యం కంటే ఒక మనిషి ప్రాణమే ముఖ్యమనుకున్నాడు సీను. అతన్ని తన భుజాలపైన వేసుకుని జోరు వర్షంలోనూ అతి కష్టం మీద ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు. గుండెపోటు వచ్చి పడిపోయాడని, ఆలస్యం అయితే ప్రాణాలు దక్కేవి కాదని వైద్యుడు సీనుతో చెప్పాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకనాడు సీతయ్య సీను వాళ్ళ ఇంటికి వచ్చి, బాబూ, వర్షం వల్ల నీ ధాన్యం పాడైపోతుందని తెలిసి కూడా నా ప్రాణాలు కాపాడావు. కానీ నేను మీ నాన్నని కావాలని చంపకపోయినా ఆయన చావుకు కారణమయ్యాను. అయినా సరే నువ్వు మాత్రం నన్ను రక్షించావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని పశ్చాత్తాపపడ్డాడు. అంతేకాదు, తన పొలంలో కొంత రామయ్య కుటుంబానికి ఇచ్చి పెట్టుబడికి డబ్బు సహాయం చేయడంతో పాటు సాగు పనుల్లోనూ అండగా ఉంటూ ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా మారాడు.